నమస్తే, నేను ప్రియా. Welcome to Fourth Estate News. విద్యతో పాటు విద్యార్థుల్లో వివిధ నైపుణ్యాలను అభివృద్ధి చేసే దిశగా ఉపాధ్యాయులు కృషి చేయాలి అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. టెక్కలి జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్ మీటింగ్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థుల సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వ పాఠశాలల్లో మెగా పేరెంట్ మీటింగ్లు నిర్వహిస్తున్నామని, విద్య ద్వారానే సమాజంలో మార్పు సాధ్యమన్నారు. అభ్యసన ఫలితాలే లక్ష్యంగా పాఠశాల విద్యలో నూతన ఆవిష్కరణలు తీసుకురాబోతున్నామని మంత్రి ప్రకటించారు. డిఎస్సి అంటే టీడీపీ, టీడీపీ అంటే డిఎస్సి అని పేర్కొన్న మంత్రి అచ్చెన్నాయుడు, తమ ప్రభుత్వం 16,347 టీచర్ పోస్టుల భర్తీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంది అని స్పష్టం చేశారు. గతంలో ప్రభుత్వం పాఠశాలలు మూతపడే పరిస్థితి ఉండేదని, కానీ ఇప్పుడు ప్రభుత్వం తీసుకువచ్చిన సంస్కరణలు, విద్యకు ఇస్తున్న ప్రాధాన్యత కారణంగా అవి మళ్లీ తెరుచుకుంటున్నాయని అన్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ప్రాతినిధ్యం వహించిన టెక్కలి నియోజకవర్గ అభివృద్ధికి తాను పూర్తిగా కట్టుబడి ఉన్నానని, గత ప్రభుత్వ హయాంలో అటకెక్కిన అభివృద్ధి ఇప్పుడు పరుగులు పెడుతోందన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ, మెగా పేరెంట్ టీచర్ సమావేశాల ముఖ్య ఉద్దేశాన్ని గురించి వివరించారు.
ఒక కొత్త విధానాన్ని తీసుకొని హోంవర్క్ బుక్స్ కానీ, చదువుకునే బుక్స్ కానీ, ఒకప్పుడు బ్యాగులు మొయ్యడానికే సమయం సరిపోయేది. ఈరోజు బ్యాగులు కూడా మొయ్యడానికి బరువు లేకుండా ఎంతవరకు అయితే మనకు అవసరమో ఆ సిస్టమ్ అంతా తీసుకొచ్చి, దానికి కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టి ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తున్న విషయం కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. బ్రహ్మాండమైనటువంటి పాఠశాలకి ఈరోజు వచ్చాను. చాలాసార్లు టీచర్స్ అందరూ వచ్చారు, చాలా విషయాలు చెప్పారు. కానీ ఈరోజు నేను వచ్చి స్వయంగా చూడడం నాకు చాలా ఆనందం అనిపించింది. ఈ పాఠశాలకి చాలా అవసరాలు చెప్పారు. ఈరోజు ఈ పాఠశాల సుమారుగా 800 పైబడి పిల్లలు ఉన్నారు. ఆడుకోవడానికి ఆట స్థలమే లేదు. ఇప్పుడే కలెక్టర్ గారు నేను ఆదేశాలు ఇచ్చాం. Within 1 week, 10 days మీకు ఆడుకోవడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆట స్థలాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడే ఆశ్చర్యం వేసింది, 800 మంది పిల్లలు ఉన్నారు, ఏడు టాయిలెట్స్ ఉన్నాయంటే ఏ విధంగా దీన్ని వాడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసుకున్నాం. అందుకే కలెక్టర్ గారికి చెప్పాం, ఇమీడియట్ గా ఇక్కడ ఎన్నైతే అవసరం ఉందో, అవసరమైతే ఒక దగ్గర మంజూరైనవైనా ఇమీడియట్ గా ఇక్కడికి మార్చి ఇమీడియట్ గా టాయిలెట్స్ అన్ని కట్టే కార్యక్రమం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడే వంట వాళ్ళు రేకుల షెడ్లో వండుతున్నారు.
ఇమీడియట్ గా ఎస్టిమేషన్ ఏమని చెప్పాం. ఇమీడియట్ గా ఇక్కడ వంట షెడ్ కానీ, వారు ఎండొచ్చినా వానొచ్చినా హాయిగా నీళ్ళలో నిల్చొని భోజనం చేసే విధంగా ఆ ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి నా వంతు సహకారం పూర్తిగా నేను అందిస్తున్నాను. దానికి ప్రజలు కూడా సహకరిస్తున్నారు. ప్రజల సహకారం లేకపోతే ఏమీ చేయలేం. ఈరోజు చాలా చక్కగా సహకారం అందిస్తున్నారు. ఇదే సహకారాన్ని అందిస్తే బ్రహ్మాండంగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసి అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో ఈరోజు అనుకోకుండా ఈరోజు ఒరిజినల్ గా ముఖ్యమంత్రి గారు ప్రోగ్రాంకి అటెండ్ అవ్వాలి. రాత్రి వెళ్ళి ప్రభుత్వంలో ఉన్నాయి, ప్రైవేట్ పరంగా ఉన్నాయి. చాలా వరకు మీ అందరికీ తెలుసు, గ్రామాల్లో ఈరోజు చాలా వరకు పాఠశాలన్నీ మూతపడిపోయాయి. కారణం ఏమిటంటే ప్రతి దగ్గర ప్రైవేట్ పాఠశాల రావడం. ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారో వాళ్ళందరూ ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళిపోవడం వల్ల చాలా వరకు పాఠశాలన్నీ మూతపడిన పరిస్థితి కూడా మనమే చూశాం. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఈ విధానాన్ని మార్పు చేయాలి. మళ్ళీ ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలనే ఉద్దేశంతో ఒక మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని అమలు చేస్తున్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు చదువుకోవాలంటే ముందు ఉపాధ్యాయులు ఉండాలి. ఉపాధ్యాయులు లేకుండా పిల్లలకి ప్రైవేట్ వచ్చి కాకుండా ప్రభుత్వ పాఠశాలలో చదవమంటే చదివే పరిస్థితి లేదు. నేను చాలా గర్వపడుతున్నాను. ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ 11 డిఎస్సీలు తీస్తే 9 డిఎస్సీలు ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు తీసి ఈరోజు 1,60,70,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు తీశారు. అందులో మీ అందరి అభిమానంతో మొన్ననే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రేపు అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి చేసి తప్పనిసరిగా ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మొన్ననే 100 రోజులు ప్రోగ్రాం పెట్టుకొని ఉపాధ్యాయ ఉద్యోగాలు తీసిన విషయం కూడా గుర్తు చేసుకోవాలి. ఇదేదో మొన్న ఒక్కసారే కాదు, మా యువ నాయకుడు మేమందరం చాలాసార్లు చెప్పాం, మీరు మంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్నారు, అందులో విద్యాశాఖ తీసుకుంటున్నారు. చాలా కష్టం, యూనియన్స్ ఉంటాయి, పిల్లలు చాలా అవసరాలు ఉంటాయి, ఇది చాలా కష్టం అంటే నేను ఎట్టి పరిస్థితిలో విద్యాశాఖ నేను తీసుకుంటాను, దీన్ని సమూలమైనటువంటి మార్పులు చేస్తాను, ప్రభుత్వ విద్యని ప్రైవేటు విద్యకి దీటుగా తయారు చేస్తానని ఒక కంకణం కట్టుకొని పనిచేసి అందులో భాగంగా ఉపాధ్యాయ పోస్టులు తీయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి తీసి భర్తీలు పూరించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది ఒక శుభ పరిణామం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు పాఠశాలలు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇప్పుడే మా కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఇది నా ఆలోచన, ఇదేదో ఒక టెక్కలి జిల్లా పరిషత్ బాలికల పాఠశాలకే కాదు, రేపు.